ఏపీ కేబినెట్ పునర్వ్యవస్థీకరణకు ముహూర్తం ఖరారైందా? పనిచేయని మంత్రులపై వేటు తప్పదా? డేంజర్ జోన్లో ఉన్న అమాత్యులెవరు? వారి స్థానంలో కొత్తగా వచ్చేది ఎవరు? జనసేన, బీజేపీ డిమాండ్లను chandrababu పరిగణలోకి తీసుకుంటారా? ఇప్పుడు ఇదే అంశంపై ఏపీ రాజకీయ వర్గాల్లో చర్చ నడుస్తోంది. కేబినెట్ పునర్వ్యవస్థీకరణపై ఏపీ సీఎం chandrababu కసరత్తు చేస్తున్నారట. మరి మంత్రివర్గ పునర్వ్యవస్థీకరణ జరిగితే ఎవరిపై వేటు పడుతుంది? మంత్రివర్గంలో ఎవరికి చోటు దక్కుతుంది? Let's watch the story. త్వరలోనే ఏపీ కేబినెట్ పునర్వ్యవస్థీకరణ. పనితీరు సరిగా లేని అమాత్యులపై వేటు. జనసేన, బీజేపీ నుంచి కొత్త వారికి చోటు. త్వరలోనే ఏపీ కేబినెట్ పునర్వ్యవస్థీకరణ జరగనున్నట్లుగా రాజకీయ వర్గాల్లో చర్చ నడుస్తోంది. కనీసం ఆరు నుంచి ఎనిమిది మంది మంత్రులను తొలగించే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తోంది. కూటమి అధికారంలోకి వచ్చి ఏడాది పూర్తయింది. ఈ పదమూడు నెలల కాలంలో కొందరు మంత్రుల పనితీరుతో సీఎం chandrababu అసంతృప్తిగా ఉన్నారట. వారి పనితీరు మెరుగుపరుచుకోవాలని హెచ్చరించారు. అయితే ఆ మంత్రుల పనితీరులో మార్పు లేకపోవడంతో మంత్రివర్గ పునర్వ్యవస్థీకరణపై chandrababu సీరియస్గా ఆలోచిస్తున్నారట. శ్రావణ మాసంలోని శుభ సమయంలో ఏపీ కేబినెట్ పునర్వ్యవస్థీకరణ చేయనున్నట్లుగా ప్రచారం జరుగుతోంది. ముఖ్యంగా ఆగస్టు ఎనిమిది నుంచి పదిహేను మధ్య మంత్రివర్గ పునర్వ్యవస్థీకరణ జరిగే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తోంది. మంత్రుల పనితీరులో లోపంతో పాటు మారుతున్న రాజకీయ సమీకరణాలు, కూటమి భాగస్వాముల డిమాండ్లను కూడా సీఎం chandrababu పరిగణలోకి తీసుకోనున్నారు. ముఖ్యంగా ఆరు నుంచి ఎనిమిది మంది మంత్రులను తొలగించే అవకాశం ఉన్నట్లుగా ప్రచారం జరుగుతోంది. అలాగే శాఖల పునర్విభజన కూడా జరిగే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తోంది. జనసేన పార్టీ అధినేత ఉప ముఖ్యమంత్రి pawankalyan జనసేనకు మరో మంత్రి పదవిని కోరుతున్నట్లుగా తెలుస్తోంది. ఆయన సోదరుడు నాగబాబుకు మంత్రి పదవి అడుగుతున్నట్లుగా సమాచారం. ఒకవేళ నాగబాబు కాకపోయినా ఉత్తరాంధ్రకు చెందిన నేతకైనా మంత్రి పదవి ఇవ్వాలని పవన్ కోరినట్లుగా తెలుస్తోంది. ప్రస్తుతం జనసేన నుంచి ఉన్న మంత్రి దుర్గేష్ను తొలగిస్తారనే టాక్ వినిపిస్తోంది. ఆయన స్థానంలో కొణతాల రామకృష్ణ లేదా నాగబాబుకు మంత్రి పదవి దక్కే అవకాశాలున్నాయట. మరోవైపు బీజేపీ కూడా మరో మంత్రి పదవి కోరుతుందట. మంత్రివర్గ పునర్వ్యవస్థీకరణతో కూటమిని బలోపేతం చేయాలని, భాగస్వామ్య పార్టీలకు మరింత ప్రాధాన్యం ఇవ్వాలని, సీనియర్ నాయకులకు అవకాశం కల్పించాలని భావిస్తున్నట్లుగా సమాచారం. ప్రస్తుతం రాష్ట్ర అసెంబ్లీ ఉపసభాపతిగా ఉన్న రఘురామకృష్ణరాజును మంత్రివర్గంలోకి తీసుకునే అవకాశం ఉందని చర్చ జరుగుతోంది. ఆయన స్థానంలో గుంటూరు ఈస్ట్ ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి ఉపసభాపతిగా నియమితులయ్యే అవకాశం ఉందట. ఉత్తరాంధ్ర ప్రాంతానికి చెందిన ముగ్గురు మంత్రులను తొలగించే అవకాశం ఉన్నప్పటికీ పల్లా శ్రీనివాసరావు, కల్లా వెంకటరావులను కేబినెట్లోకి తీసుకునే యోచనలో ఉన్నారట. మరో మంత్రి వాసంశెట్టి సుభాష్ను కూడా తొలగించే అవకాశం ఉందని సమాచారం. నెల్లూరు జిల్లాలో కూడా మార్పులు జరిగే అవకాశం ఉంది. ఇక్కడి నుంచి ప్రశాంత్ రెడ్డి, వెంకటరాజును మంత్రివర్గంలోకి తీసుకునే అవకాశం ఉందట. రాయలసీమ ప్రాంతంలో ఓ మంత్రికి బదులుగా నల్లారి కిషోర్ కుమార్ రెడ్డిని కేబినెట్లోకి తీసుకునున్నారనే టాక్ వినిపిస్తోంది. కృష్ణా జిల్లాకు చెందిన మరో మంత్రిని కూడా తొలగించనున్నారని తెలుస్తోంది.
వైఎస్ జగన్ జిల్లా పర్యటనల సమయంలో కొంతమంది మంత్రుల తీరుపై chandrababu అసంతృప్తిగా ఉన్నారట. వారిపై కూడా వేటుపడే అవకాశం ఉందని తెలుస్తోంది. వారి స్థానంలో సమర్థులైన వారిని కేబినెట్లోకి తీసుకొనున్నారనే చర్చ జరుగుతోంది. మొత్తానికి సామాజిక ప్రాంతీయ సమతుల్యత సాధించే దిశగా ఏపీ కేబినెట్ పునర్వ్యవస్థీకరణ ఉంటుందని టీడీపీ వర్గాలు పేర్కొంటున్నాయి. అంతర్గతంగా పార్టీలో కూడా కీలక మార్పులు వచ్చే అవకాశం ఉందని తెలుస్తోంది. మరి కేబినెట్ పునర్వ్యవస్థీకరణలో ఎవరిపై వేటు పడుతుంది, ఎవరికి అవకాశం దక్కుతుందో తేలాలంటే మరికొంతకాలం వేచి చూడాల్సిందే.